దీపావళికి ఈ బిల్డింగ్కి లైటింగ్ వేయటానికని నాకు కస్టమర్ ఫోన్ అయితే చేశాడండి. అంటే అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా చెప్పాడు. చెప్తే ఇక దీపావళి రోజే పొద్దున్నే ఈరోజు ఇంటికి వెళ్ళిపోయి ఈ బిల్డింగ్కి లైటింగ్ అనేది వేస్తున్నాను అనమాట. ఇప్పుడే వచ్చానండి. వచ్చి మొత్తం చూసుకున్నాను. గత సంవత్సరం నేను లైట్లు అన్నీ కొని ఆల్రెడీ వేసున్నాను. వేసి మళ్ళీ ఈ సంవత్సరం వాడుకోతానికి అని చెప్పి జాగ్రత్తగా ప్యాక్ చేసి నేనే సదిరాను అనమాట. దానికి సంబంధించిన లైట్లు ఇవన్నీ. అయితే ఏంటంటే అది తీసి మళ్ళీ ప్యాక్ చేసి పెట్టాం కాబట్టి అవి ఎన్ని పని చేస్తున్నాయి, ఎన్ని పని చేయట్లేదని మొత్తం టెస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. చోక్ కనెక్షన్ ఇచ్చుకొని, కరెంట్ సప్లై ఇచ్చుకొని ఇచ్చుకుంటే కొన్ని కొన్ని అయితే పని చేయట్లేదు. అవి పని చేయనివన్నీ ఒక పక్కన పెట్టేసుకొని, పని చేసేయని ఒక పక్కన అయితే పెట్టుకొని, ఇవి ఏ అయితే పని చేయట్లేదో అట్లయితే రిపేర్ అయితే చేయటం చూశానండి. కానీ రిపేర్ చేసే కొద్దిగా అవి పోతూ ఉన్నాయి. అందుకని పోయేవి పని చేయనివి తీసి పక్కన పెట్టేసి, పనిచేసేవి మాత్రం ఒక్కొక్కటి దండ తీసుకొని వేసుకుంటున్నాను అనమాట. చాలా జాగ్రత్తగా వేసుకుంటున్నాను. ఎందుకంటే టెస్టింగ్ చేసేటప్పుడు లైట్లు వెలిగినా కానీ అది వేసేటప్పుడు కొంచెం బరువుకి కానీ లేకపోతే వేలాడేటప్పుడు కానీ అవి లోపల కటింగ్ అనేది జరిగిపోద్ది. కాబట్టి చాలా నిదానంగా జాగ్రత్తగా లైట్లు వేయటం అయితే జరుగుతుంది. ఈ మొత్తం నేను ఇంత ఎండలో వర్క్ చేస్తుంటే ఎండ బాగా ఉందని చెప్పేసి ఆ కింద వాళ్ళు వచ్చేసి పైన బాంబులన్నీ ఆరపెట్టుకున్నారండి. బాగా ఎండ ఉంది అని చెప్పి వాళ్ళు ఎండ పెట్టుకోవడానికి పైకి వచ్చి ఎండ పెట్టుకుంటున్నారు. ఇక నేను వచ్చేసి ఈ ఎర్రటెండలో పని అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ బయట పని ఉన్నప్పుడు మాత్రం ఎండ బాగా వస్తుందండి. దీని ముందు రోజు మాత్రం ఇంత వాన ఇంత ఎండ అయితే లేదు, కొంచెం మామూలుగా మాదిరిగా మబ్బుగా ఉంది. కానీ ఈరోజు బయట పని అయ్యేసరికి బాగా ఎండగా ఉంది. ఇక నేను మొత్తం బిల్డింగ్కి మొత్తం లైటింగ్ అనేది మొత్తం వేసేసాను. మామూలుగా వేసానండి, ఇంకా కనెక్షన్ కూడా ఇవ్వలేదు. ఊరికే మామూలుగా వేసి లైన్లన్నీ కరెక్ట్గా వచ్చినాయా, వంకర వంకరకి వెళ్ళినాయా, లేకపోతే గాలికి ఊగులాడి ఒకదాని మీద ఒకటి వెళ్ళిందా అని చెప్పేసి మొత్తం టెస్టింగ్ అయితే చూసుకుంటున్నాను. ఎలా వేసాను, ఎంతవరకు వెళ్ళినాయి, కింద దాకా వెళ్ళిందా, పై వరకు వచ్చిందా అని చెప్పేసి మొత్తం చూసుకుంటున్నాను అన్నమాట. దానికి సంబంధించిన చోకులు ఇవి. పోయినసారి నాలుగు చోకులు తీసుకున్నాను, ఇప్పుడు కూడా అదే నాలుగు చోకులు బిగించేస్తున్నాను. అది వచ్చేసి పదిహేను దండలు కలిపి ఒక చోక్ అయితే ఇవ్వాలి. కాబట్టి అవి డబల్ డబల్ చేసి నేను లైన్లు వేసా కాబట్టి ఈ చోకులకి మళ్ళీ ఎలా ఉందో అలాగే ఇచ్చేస్తున్నానండి. ఇవి వచ్చేసి నాలుగు చోకులు, ఒక్కొక్క చోకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వాట్స్. ఇవి మేకులు ఏంటి ముందే రెడీగా ఉన్నాయి అనుకుంటే గత సంవత్సరం నేను మేకులు కొట్టేసి చోకులు తగిలిచ్చాను. అయితే చోకులు దండలు మాత్రం తీసి